మీరు చెప్తున్నట్టుగా ప్రతిపక్షాలు చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నాయి మోదీ మీద. రాహుల్ గాంధీ అయితే మోడీజీ సరెండర్, నరేందర్ సరెండర్ అంటూ కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. ఎంజీరావు గారు, ఒకవేళ ఈసారి కూడా అమెరికా భారత్తో ట్రేడ్ డీల్ కుదుర్చుకోకపోతే భారత్ అమెరికా మీద ఎటువంటి చర్యలకు దిగొచ్చు? ఎటువంటి చర్యలకు దిగితే ట్రంప్ దారికి వస్తాడు అంటే ఏం చెప్తారు?
ఎస్ అంటే ఇప్పుడు జులైలో అమెరికా మన మీద ట్రేడ్ టారిఫ్స్ విధించడం అనేది చాలా షాకింగ్ ఇండియాకి. ఎందుకంటే 25% ఏమో రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకున్నందుకు, 25% ఏమో ట్రేడ్ పరంగా వాళ్ళు ఆంక్షలు విధిస్తే 50% చాలా షాక్ ట్రీట్మెంట్ అంట. ఇండియా ఊహించలేదండి ఇంత దారుణంగా ట్రంప్ ఒక మిత్రదేశం భారతదేశం మీద పైకి వచ్చేస్తాడు ట్రేడ్ డీల్తో అనేది ఈ ట్రేడ్ టారిఫ్స్ ద్వారా ఊహించలేదు. కానీ గత 2 నెలల నుంచి, నెలన్నర నుంచి భారతదేశం అమెరికా ఒకవేళ ట్రేడ్ డిస్కషన్ ఇంకా ట్రేడ్ డీల్ అసలు కుదరకపోతే తెగేదాకా లాగేస్తే భారత్ కూడా తన వెపన్స్ రెడీ చేసుకుందండి. ఇప్పుడు ఒకవేళ ఈ 6వ దఫా ట్రేడ్ డిస్కషన్స్ ఫెయిల్ అయ్యి ఇంకా ట్రేడ్ డీల్ కుదరకపోతే అమెరికాతో భారత ప్రతిచర్యలకు దిగిపోతుంది అనడానికి ఇప్పుడు పూర్తిగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. చూడండి, మోడీ అక్కడ ట్రంప్ నోరు పరేసుకున్నా తెగేదాకా లాక్కూడదనే ఒక విజ్ఞత ద్వారా, ఒక అద్భుతమైన దౌత్యం ద్వారా భారత ప్రయోజనాలను కాపాడుతూ తన వెపన్స్ ఎక్కిపెట్టాడు. అంటే మేలెంచి కీడెంచండి అంటారు. అంటే in the worst case scenario ఒక యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో ట్రేడ్ డీల్ కుదరకపోతే మరి భారత్ ఎలా రన్ అవ్వాలి, భారత వాణిజ్యం ఎలా ఉండాలి, భారతదేశ వృద్ధి పదాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, భారతీయుల్ని ఎలా కాపాడుకోవాలి, వీసా రెస్ట్రిక్షన్స్, భారతదేశ ప్రయోజనాలని ఎలా కాపాడుకోవాలనే దాని మీద పూర్తి విధానంతో గత 2 నెలలుగా అద్భుతమైన వ్యూహంతో మోడీ గవర్నమెంట్ సిద్ధమైందండి. ఒకవేళ ట్రేడ్ డిస్కషన్స్ ఫెయిల్ అయిపోతే ఇప్పుడు వాషింగ్టన్లో కొన్ని రోజుల్లో మనకు తెలిసిపోతుంది. అప్పుడు ఇండియా తన వెపన్స్ రెడీ చేసుకుంది. ఇక ట్రంప్ మాటకు మాట ఇండియా సమాధానం చెప్పే అవకాశం ఉంది. 1971లో ఇందిరా అక్కడ నిక్సన్కి అప్పుడు వాణిజ్య అప్పుడు అమెరికా అధ్యక్షుడికి చెప్పిన విధానం ఈరోజు మన ట్రంప్కి సమాధానంగా మోడీ నోట్లోంచి వచ్చే అవకాశాలు మనం చూడబోతున్నాం. కొన్ని రోజుల్లో ట్రేడ్ డిస్కషన్ ఫెయిల్ అవుతాయి. కానీ ఇండియా ట్రేడ్ వారు అమెరికాతో కొనసాగించాలంటే ఇప్పుడు అద్భుతమైన వెపన్స్ తయారు చేసుకుంది. అంటే ఏంటి, $150 బిలియన్ పోతుంది కాబట్టి ట్రేడ్ డీల్ అవ్వకపోతే మరి $150 బిలియన్ ట్రేడుని కాపాడుకోవడం ఇండియా ఏం చేస్తుంది? IT ఉత్పత్తులకి, తన ఫార్మా ఉత్పత్తులకి, టెక్స్టైల్ ఉత్పత్తులకి, తర్వాత మత్స్య ఉత్పత్తులకి ఇటు యూరోపియన్ యూనియన్, జపాను, ఆస్ట్రేలియా లాంటి మార్కెట్లు వెతికేసుకుంది. వాటిలో ట్రేడ్ డీల్ అయిపోయి చాలా వరకు యూకే లాంటి దేశాలతో ఇంకా ట్రేడ్ డీల్ అయిపోతాయి ఈ రన్నింగ్. సో అమెరికా వాణిజ్యానికి ప్రతిగా ఆల్టర్నేటివ్ మనం చూసేసుకున్నాం, నెంబర్ 1 అండి. నెంబర్ 2 ఏంటంటే పెద్ద వెపన్ ఎంత డిఫెండ్ చేసుకోవడం. భారత వృద్ధిని పదాన్ని కొనసాగించడానికి ఏం చేస్తున్నాం? మన రిఫార్మ్స్ తీసుకొస్తున్నాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. జిఎస్టీ రిఫార్మ్స్ 2.5 లక్షల కోట్ల రూపాయలు సేవ్ అవుతున్నాయి ఇండియన్స్కి. కానీ ఇది అసలైన అంతరార్థం ఇక్కడ కాదండి. ఎందుకంటే భారతీయుల దగ్గర ఈ ఇండియన్ ఉత్పత్తుల రేట్లు తగ్గిపోతే ఎక్కువ ఉత్పత్తి, ఎక్కువ స్వదేశీ ఉత్పత్తుల డిమాండ్ పెరిగిపోతుంది. కాబట్టి మన అమెరికా వాణిజ్యం, బయట వాణిజ్యం మీద ఆధారపడవలసిన అవసరం ఉండదు. ఇది ఒక పెద్ద స్వదేశీ మంత్రం. ఇది రెండవది. అంటే మోడీ స్వదేశీ స్వదేశీ అంటూనే చెప్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. స్వదేశీ స్వదేశీ అంటే మీరు ఉత్పత్తులు కొనండి అని అలా వదిలేయలేదు. ఉత్పత్తుల రేట్లు పన్నులు తగ్గించి, జిఎస్టీ తగ్గించి ఉత్పత్తులను కొనేటట్టు చేస్తున్నాడు. ఈరోజు దసరా ఫెస్టివల్స్, తర్వాత వచ్చే మ్యారేజ్ సీజన్స్, వెడ్డింగ్ సీజన్స్, తర్వాత క్రిస్మస్ సీజన్ చూడండి, తర్వాత సంక్రాంతి, ఈ ఫెస్టివల్ సీజన్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఈ నవరాత్రి టు శివరాత్రి ఇండియాలో, ఈ నవరాత్రి టు అంటే దసరా టు శివరాత్రి మధ్యలోనే ఇండియన్ ఫెస్టివల్స్ ఎక్కువ వస్తాయండి. అవి ఇండియన్స్ హిందూస్ ఫెస్టివల్సే కాదు, ఈ ముస్లిమ్స్ ఫెస్టివల్స్ అని, అదేవిధంగా క్రిస్టియన్ ఫెస్టివల్స్ కూడా ఉంటాయి. ఈ టైం పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంటుంది. ఈ టైంలో భారత ఉత్పత్తులకి ఇండియాలో డిమాండ్ పెరిగితే 100 కోట్ల మంది కన్జ్యూమర్స్ ఉన్నారు ఇక్కడ. సో అసలు మనం భారత వాణిజ్యమే బయట అవసరం లేదు. అమెరికా, యూరోపియన్ మీద కూడా మనం ఆధారపడక్కర్లేదు ఇండియన్స్ కొంటే. ఈరోజు ఇది బ్రాండింగ్ టు ఇండియన్ ప్రొడక్ట్స్ అండి అది. సో ఈ స్వదేశీ అనేది పెద్ద అస్త్రం. ఇది మనం సక్సెస్ అవుతే ఇండియన్స్ అందరూ స్వదేశీ ఉత్పత్తులు కొంటే అమెరికా వాణిజ్యం మనకు అవసరం లేదు. అమితాబ్ కాంత్ చెప్తున్నారు, అమెరికా వాణిజ్యంతో సమానమైన మార్కెట్ని మనం ఆల్రెడీ ఆల్టర్నేటివ్ చూసుకున్నామనేది ఈరోజు ట్రంప్కి భయంకరమైన వార్నింగ్ ఇచ్చినట్టు. ఇది రెండో వెపనం. ఇక మూడో వెపన్ ఏంటంటే, ట్రంప్ ఇంకా చాబహార్ పోర్టు మీద ఆంక్షలు విధించి H1B వీసాలకు వెళ్తే, ఇండియా మూడోది ఏంటంటే H1B వీసాలకు ప్రత్యామ్నాయం మన దగ్గర ఉంది. అదేంటంటే గ్లోబల్ క్యాపబుల్ సెంటర్స్ అని GCCలు డెవలప్ చేసేస్తాం. అంటే ఇండియన్ హ్యూమన్ రీసోర్సెస్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయి డెవలప్ చేసి ఇక్కడ హ్యూమన్ రీసోర్సెస్కి మనమే టాలెంట్ హబ్స్ కింద డెవలప్ చేస్తే హైదరాబాద్, బెంగళూరు, ఇటు నోయిడా, పూణే ఇలాంటి సెంటర్స్లో, చెన్నై ఇలాంటి సెంటర్లో డెవలప్ చేసేస్తే అమెరికన్ కంపెనీసే మన టాలెంట్ దగ్గరికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు AI అని, సైబర్ సెక్యూరిటీ అని, డేటా సెంటర్స్ అని, హైలీ ప్రోగ్రామింగ్ అని, ఇలా ఫిఫ్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్కి సంబంధించిన హై క్వాంటమ్ అని ఇలాంటివి మనం డెవలప్ చేస్తే వాళ్ళు మన వస్తు సేవలకి ఇక్కడ రావాల్సిందే. ఎందుకంటే కాంపిటేటివ్ ఎడ్జ్ అనమాట. ఇప్పుడు చూడండి, యాపిల్ ఫోన్ ఇండియాలో తయారవుతుంది, 17 ఫోన్. అలాగే ప్రతి వాళ్ళు ఇక్కడికి రావాల్సిందే. కాబట్టి H1B వీసాలకి కొనుక్కుని మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం మనకి లేదు. ఈ విధంగా మనం కాంపిటేటివ్ ఎడ్జ్ ఇక్కడ తయారు చేస్తున్నాం. సో అది థర్డ్ అవుతుంది. ఇక నాలుగవది ఏంటంటే బ్రిక్స్ కరెన్సీ. బ్రిక్స్ కరెన్సీకి సంబంధించిన డైరెక్ట్ యాక్షన్ మనం తీసేసుకుంటాం. ఈరోజు బ్రెజిల్ ప్రెసిడెంట్ అక్కడ బ్రిక్స్ కరెన్సీ మీద స్పెషల్ డిస్కషన్ పెడితే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అవాయిడ్ చేశారు. కేవలం జయశంకర్ గారినే పంపారు. ఈసారి ఇండియాయే అమెరికా వ్యతిరేకతని కలెక్ట్ చేసి అమెరికాకి వ్యతిరేకంగా మనం చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా డాలర్ మీద అటాక్ ఉంటుందండి. ఆ డాలర్ మీద అటాక్ అంటే ఇండియా వేరే దేశాలతో జరిపే వాణిజ్యం డాలర్లో చేయకుండా చేసేస్తుంది. ఫస్ట్ స్టెప్ ఏది బ్రిక్స్ కరెన్సీ మీద. దీని మీద ఆంక్షలు విధించడానికి ట్రంప్కి లేదు, అంతే. డాలర్కి అతిపెద్ద ప్రమాదం ఇండియా నుంచి రాబోతుంది, మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రపంచ వృద్ధి పదంలో సుమారు 20% వృద్ధి భారత్ కాంట్రిబ్యూట్ చేస్తుందండి. అంటే వృద్ధి 7.5, కానీ ప్రపంచంలో వృద్ధిలో 20% ఇండియా కాంట్రిబ్యూట్ చేస్తుంది, 1/5. అది ఐబీఆర్డి ఐఎంఎఫ్ రిపోర్టులు బట్టి. ఇంత పెద్ద, అంత అత్యధికంగా అభివృద్ధి చెందుతున్న దేశాన్ని అమెరికా వదిలేసుకున్నట్టే. కాబట్టి ట్రేడ్ డీల్ సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులకి, మీడియం స్కేల్ ఇండియన్స్ని ఇంట్రెస్ట్ల ప్రయోజనాలు కాపాడడానికి ఎంతవరకైనా మోడీ వెళ్ళే విధంగానే వెపన్స్ డెవలప్ చేసుకున్నారు. ఇక తర్వాత ఏంటంటే ఈరోజు ఇరాన్తో మనం ఆయిల్ ఆపేసాం, ఆయిల్ ట్రేడ్ని రష్యాతో తెచ్చుకుంటున్నాం. ఒకప్పుడు ట్రంప్ ఫస్ట్ టర్మ్లోనే మనం ఇరాన్తో ట్రేడ్ డీలు, అదే ఆయిల్ ట్రేడ్ని ఆపేసాం ఇంపోర్టు. ఈరోజు చాబహార్ మీద పోటీ విధిస్తే మనం రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకున్నట్టు ఇరాన్ నుంచి కూడా ఆయిల్ ఎక్కువ పెంచేస్తాం, చైనా ఎక్కువ చేసుకుంటుంది అక్కడ. సో అది ట్రంప్కి అతిపెద్ద దెబ్బ అవబోతుంది. ఇరాన్ నుంచి కూడా మనం ఇంకొక 20% ఆయిల్ మనం తెచ్చుకుంటే దానికి ఒక $20 బిలియన్ ఇస్తే ఇరాన్ అమెరికాని ఎదిరించగలిగింది. సో అది మనకు ముఖ్యం. సో ఇరాన్తో ఆయిల్ డీల్ కూడా కుదుర్చుకుంటే రష్యా లేగా అది పాకిస్తాన్ అడ్డుకుంటుంది, సౌదీ అరేబియా, పాకిస్తాన్, ఇస్లామిక్ నాటోని అడ్డుకుంటుంది. ఇరాన్ మనకు మిత్రదేశం కాబట్టి. సో అద్భుతం అక్కడ జరుగుతుంది, అది కోటింగ్ అనమాట. ఇక రెండో విషయం ఏంటంటే అమెరికన్ కంపెనీలు ఇండియాలో వాణిజ్యం చేయడంలో స్వదేశీ అనే మంత్రాన్ని ప్రబోధించి అమెరికా కంపెనీల మీద ఆంక్షలు విధించవచ్చు. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ అని ఇది కొన్ని ఎన్నో కంపెనీలు ఉంటాయండి, IT కంపెనీలు అని, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అని. సో వాటి వ్యతిరేకంగా ఇండియా కాస్త స్టెప్స్ తీసుకుంటే బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అది కోల్పోబోతుంది. సో అది చాలా పెద్ద ప్రమాదం అయిపోతుంది అమెరికాకి. సో అమెరికా సర్వీసెస్ సెక్టార్ సంబంధించినట్లు మీద మనం ఆంక్షలు విధిస్తాం. సో దానివల్ల అమెరికా కూడా లాస్ అనేది. ఇప్పటివరకే మనం పెయిన్ అనిపిస్తున్నాం, అటువైపు వాడికి పెయిన్ కలిగించడం లేదు, ఎందుకు హట్ట చేయకుండా ట్రేడ్ డీల మీద ఆశలతో. కానీ ఇప్పుడు నుంచి మనం కూడా ప్రతిచర్యలకు దిగితే అది చాలా పెద్ద ప్రమాదం. తర్వాత అతిపెద్దది ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఇది పైకి కనిపించదు. దౌత్యపరంగా ఇండియా అనేది one of the biggest nation in the world అండి. ప్రపంచ యవనికపై ఇండియా అనేది ఒక పెద్ద పరువు సంబంధించిన ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు డెవలపింగ్ కంట్రీస్కు ఇది ఒక లీడర్ అన్నమాట, అన్అఫీషియల్ లీడర్. అలీన విధానం ద్వారా నెహ్రూ టైం నుంచి ఒక అద్భుతమైన క్రెడిబిలిటీ అని ఉంటుంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇంతటి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య నేత ఈరోజు అమెరికాకి వ్యతిరేకంగా ఒక్క మాట వదిలితే అది అమెరికా పరువు పోతుంది. అమెరికా పరువు ఆల్రెడీ పోగొట్టుకుంది. చైనాతో రష్యాతో శత్రుత్వం ఎక్కువైపోయింది. అమెరికా ప్రపంచ సూపర్ పవర్గా వ్యవహరించలేదు ట్రంప్. ఈరోజు ఇండియా కూడా మాట వదిలితే, Indian prime minister Narendra Modi ట్రంప్కి వ్యతిరేకంగా ప్రత్యక్షంగా ఒక మాట వదిలితే అమెరికా పరువు పోతుంది. సో ఇలాంటి ప్రతిచర్యకు దిగితే అమెరికా పరువు ఇంకా చాలా చాలా కష్టమండి. సో ఇలాంటి ప్రతిచర్యకి ట్రంప్ సిద్ధంగా ఉండాలి. అది కూడా ఒక పెద్ద వెపన్ అలా అట్టి పెట్టుకున్నారు మోడీ గారు. 11 సంవత్సరాల ప్రధానిగా చేసి ఎంతో పరిణితి సంపాదించి, ఎంతో 100 దేశాలు, 100కు పైగా దేశాల్లో పర్యటన చేసి ఎంతో దౌత్య నీతిని ఎక్స్పీరియన్స్ సంపాదించుకున్న ఒక నేత ఎందుకు సైలెంట్గా ఉంటాడు? ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక మూడో వెపన్ ఏంటంటే ఇండియాలో అపోజిషన్ పార్టీస్ని సైలెంట్ చేయాలి. భారతీయులు కూడా ఆయన ఒక పెద్ద లెసన్ ఇస్తారు. ఇప్పటికే స్వదేశీ స్వదేశీ అంటున్నారు, కానీ గుర్తుపెట్టుకోవాలి, 1971లో ఇందిరాగాంధీ నిక్సన్ అప్పుడు అమెరికా అధ్యక్షుడిని పోరా నీకు సంబంధం లేదు, ఇది భారతదేశం రక్షించుకోండి, నేను ఎంతవరకైనా వెళ్తానని పాకిస్తాన్ 2 ముక్కలు చేసినప్పుడు భారతీయులు దేశభక్తి పొర్లింది. ఇప్పుడు ట్రంప్ కూడా అమెరికా అధ్యక్షుడు ఇదిగో ఈ పని చేస్తున్నాడు, మనం ఎదుర్కోవాలి, మన దేశభక్తి అని ఈయన దేశభక్తిని రగిలించడం మొదలు పెట్టాడు అనుకోండి, అపోజిషన్ పార్టీలు చల్లబడవలసి వస్తాయి, అమెరికా చల్లబడవలసి వస్తాయి, ఇండియన్స్ కూడా దేశభక్తి ఒకసారి రగిలింది అనుకోండి, ఆపరేషన్ సింధూర్ టైంలో వచ్చినట్టు భారతీయులు స్వదేశీ ఉత్పత్తులే కొంటారు. సో చాలా ఆయుధాలు ఇక్కడ మోడీ ప్రభుత్వం అమ్ముల పొదులు ఉన్నాయండి. ఇన్ని వెపన్స్ బయటికి తీస్తారు. ఇక చైనా రష్యాలతో ఇంకా క్లోజ్ అవుతారు. అసలు ఏషియన్ కాంటినెంట్లో అమెరికాకి స్థానం లేకుండా చేసేస్తారు. సో ఇంతటి వెపన్స్ ఇండియా దగ్గర ఉన్నాయి. ఈరోజు అమెరికాతో పోలిస్తే ఇండియా వీకే, నేను కాదనడంలే. 20 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ, 29 ట్రిలియన్ డాలర్ల economy America, India 4.2 billion trillion dollar. కానీ ప్రపంచ మానవ వనరులన్నీ ఇండియా దగ్గర ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో అత్యధికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న వ్యవస్థ 2047 నాటికి అమెరికాని అధిగమించబోతున్నాం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం కాదండి, వచ్చే సంవత్సరాలు ఎలా ఉన్నాం. సో ఎన్నో చర్యలు. సో ఇండియా లాస్ అవుతే అమెరికాకి అసలు ఏషియన్ కాంటినెంట్లో చైనాని ఎదుర్కొనే శక్తి అమెరికాకి లేదు, మన బలాలు మనకుంటాయి. సో ఇవన్నిటికీ ఇండియా రంగంలో దిగంది అంటే అది అమెరికా చేతులారా చేసుకున్నది. కాబట్టి ఈరోజు వాషింగ్టన్లో జరుగుతున్న చర్చలు విఫలమవుతే ఇండియా అనేది ఇక ప్రతిచర్యలకు దిగుతుంది, కౌంటర్ మెజర్స్కి దిగుతుంది. ఇక ట్రంప్కి వ్యతిరేకంగా మోడీ ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎన్నికలు జరగబోతున్న 5-6 స్టేట్లు, అరడజన్ స్టేట్స్లో ఒక వచ్చేది సంకీర్ణ ప్రభుత్వం, అపోజిషన్ గురి పెడితే ఇంకా ప్రభుత్వం తట్టుకోలేదు ప్రజాస్వామ్యంలో. కాబట్టి ట్రంప్ ఇందిరాగాంధీ టైప్లో ఇంకా ఆయన కూడా ట్రంప్కి వ్యతిరేకంగా మోడీ మాట్లాడవలసిన అవసరం ట్రంప్ చేసుకుంటున్నాడు. కాబట్టి అమెరికాకి వ్యతిరేకంగా ఇండియా కౌంటర్ మెజర్ తీసుకోవాలి అంటే ట్రేడ్ వారికి, అదేవిధంగా అమెరికా దౌత్యపరమైన యుద్ధానికి కావాల్సిన అన్ని వెపన్స్ని ఈ విధంగా భారత్ గురిపెట్టుకుని ఈరోజు ట్రేడ్ డిస్కషన్కి వెళ్ళింది. ఒక అద్భుతం ఆవిష్కృతం అవబోతుంది. ఇండియా పవర్, అసలు రియల్ పవర్, ఎంత పవర్ ఇండియా ఈ గత కొన్ని సంవత్సరాలుగా సంపాదించుకున్నది అనేది ప్రత్యక్షంగా చూపించడానికి, అది కూడా అమెరికాకి వ్యతిరేకంగా చూపించడానికి ఇండియా రెడీ అవుతుంది. ప్రపంచం ఎదురు చూస్తుంది. ట్రేడ్ డిస్కషన్సా, వాణిజ్య యుద్ధమా, India is ready for anything అండి.